Hi friends, welcome back to our channel Bhanu ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామని అనుకుంటున్నారా? మనమైతే కనుక జంతర్ మంతర్కి వచ్చామన్నమాట. ఈ పేరు చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, చాలా మూవీస్లో మనం వినే ఉంటాము, చాలా ధర్నాలు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారనమాట. ఎస్, ఈ ప్లేస్ అయితే కనుక జంతర్ మంతర్. మీరైతే కనుక delhiలో ఈ ప్లేస్ అయితే చూడాలి అని అనుకుంటే కనుక ఇదైతే నన్ను అడిగితే కనుక మ్యాక్సిమం స్కిప్ చేసేయమంటాను. ఎందుకు అంటే కనుక అంత చూడాల్సిన ప్లేస్ అయితే ఏమీ ఉండదు ఇక్కడ. జస్ట్ ఇదంటే జంతర్ మంతర్ అంటే చాలా ఫేమస్ కాబట్టి చూడ్డానికైతే మీ ఇంట్రెస్ట్. ఇంకా నన్ను అడిగితే కనుక అంత అయితే ఏమీ లేదు చూడ్డానికి. జస్ట్ మామూలుగా ఇంకా ఫొటోస్ దిగడానికి, అసలు లోపలంతా ఎలా ఉంటుంది, దీని హిస్టరీ ఎవరికైనా తెలుసు, ఒకసారి చూడాలి అని అనుకుంటే కనుక మీరైతే తప్పకుండా విజిట్ చేయొచ్చు. లేదు ఇది వద్దు అని అనుకున్న వాళ్ళు ఈ టైంకి వేరే ఇంకో ప్లేస్ అయితే కనుక విజిట్ చేయొచ్చు అనమాట. అంత చూడాల్సిన ప్లేస్ అయితే కాదు అని నాకైతే అనిపించింది. బట్ కానీ నాకు కూడా అసలు ఏంటి జంతర్ మంతర్ అంటే ఎలా ఉంటుందని చెప్పి ఒకసారి చూద్దామని అయితే వచ్చానమాట. బట్ లోపలైతే అంతగా ఏమీ లేదు, ఎక్కడికక్కడ ఇంకా మొత్తం అంతా కూడా ఎలో లేదనమాట. ఇలా చైన్స్లా కట్టేశారు. ఇంకా మనం వెళ్ళి ఫొటోస్ దిగడానికి కూడా అలా ఏం లేదు ఇంకా. సో ఇది చూసారా, ఫ్లేవర్ కోద్దామన్నా కూడా ఇంకా కుదరలేదనమాట. జస్ట్ అలా చూడటానికి నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టం. ఇదైతే కనుక ఇంకా ఫొటోస్ అయితే కనుక కొంచెం దిగాము. యాజ్ యూజువల్గా ఎప్పుడు వెంకీకి వచ్చిన ఒకే ఒక్క ఫోజ్ అనమాట. అలా స్ట్రైట్గా నుంచుంటాడు, ఒక ఫోటో దిగుతాడు. మనం ఏమైనా ఫోజ్ చెప్పినా కూడా అసలు ఇంట్రెస్ట్ చూపించడు. సో ఇంకా మేమైతే కనుక ఇంకా లోపలంతా చూసేసుకొని ఇంకా వచ్చేస్తున్నాం బయటకైతే కనుక. సో నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దామని చెప్పేసి మీరు మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకైతే చాలా చాలా సపోర్ట్గా ఉంటుంది. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుందన్నమాట. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so so much. Bye.